హాయ్ అండి, నిన్న గోరింట చెట్టు వీడియో పెట్టా కదా, దానికి పేనుబంక పట్టేసిందండి. చాలా అసలు కొమ్మ కట్ చేస్తే చాలా బాగా పెరిగి పెద్ద పెద్ద ఆకులు వచ్చేదనమాట. అలాగే ఈసారి ఏమైంది, కట్ చేసిన తర్వాత చిన్న చిగురు వచ్చింది. చిగురు వచ్చినాక పేనుబంక పట్టేసింది అనమాట. దానికి బాగా పట్టేసింది, ప్రతి కొమ్మకి ఫుల్గా అనమాట, ఒక అచ్చులాగా పట్టేసింది మొత్తం. అసలు పోవట్లేదు. పసుపు కొట్టాను, నీమాయిల్ కొట్టాను, స్ప్రే చేసిన ఏమీ కూడా పోవట్లేదు అనమాట. పోకపోతే ఇంకా లక్ష్మీరేఖ పట్టుకొచ్చి దాన్ని బాగా పౌడర్ చేసేసి ఇలాగ మొత్తం ప్రతి కొమ్మ, కాడ, వేర్లు మొత్తం కూడా కొట్టేసాను అనమాట. కింద మొదలు కూడా కొట్టేశాను. కొట్టేసేసి ఇంకా ఒక పూటే ఉందన్నమాట అంతే. సాయంత్రం అయ్యేసరికి చక్క మొత్తం క్లియర్ అయిపోయి రాలిపోయింది పొట్టులాగా. చాలా బాగా పనిచేసిందండి ఇది మాత్రం. ఇంకా మనం మందార చెట్లకి ఏటికి పడతా ఉన్నప్పుడు ఇలాగా మనం పౌడర్ కొట్టేసుకుంటే మంచిగా క్లియర్ అయిపోద్ది అనమాట. చూడండి ఎంత బాగుందో, అంతా పోయింది అసలు, కొంచెం ఒక్కటి ఒక్క పేను కూడా లేదనమాట. అంత నీట్గా క్లియర్ అయిపోయింది. ఇలా ఉపయోగించండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. బాయ్.